20 ఏళ్ళుగా నేను కూడా ఆయనతోటి ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో 14 ఏళ్ళు ఉన్న ఆయనతోటి, ఆర్థిక మంత్రిగా ఉన్న ఆయనతోటి, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న ఆయనతోటి నన్ను అకారణంగా మెడలబట్టి బయటికి నెట్టిండు. నెట్టడమే కాదు, నీకు దమ్ముంటే నీ మీద నీ ఫోటోతో గెలవని చెప్పిండు. నేను దమ్ముందో లేదో రా చూసుకుందాను బిడ్డ అని చెప్పిన. హుజూరాబాద్కు పోయినా మీరు చూసిండ్రు. నా ఎన్నికలు 10 రోజులు జరగలే, నా ఎన్నికలు నెల రోజులు జరగలే, నా ఎన్నికలు 6 నెలలు జరిగినాయి. 6 నెలలు, 6 నెలలు. నేనన్నా నరకమంటేందో చనిపోయిన తర్వాత చూస్తామంటారు మనం, అంతేనా? నరకానికి పోతారా అంటారు. కానీ నరకం అంటే ఏందో ఈ గడ్డ మీదనే చూసిన బిడ్డని ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని వందల కోట్ల రూపాయలు మద్యం తాగిచ్చిండు, ఎన్ని వందల కోట్ల రూపాయలు 6-6 వేల రూపాయలు చొప్పున, 10-10 వేల రూపాయలు చొప్పున ఓటుకు పంచిండు. దళిత బంధు ప్రతి దళిత కుటుంబానికి 15 లక్షల రూపాయల చొప్పున డీడీలు ఇచ్చి వాళ్ళను మైసమ్మ గుళ్ళ మీద, పోషమ్మ గుళ్ళ మీద ప్రమాణం చేయించిండు ఆయన. ఇగో నీకు 10 లక్షల రూపాయలు డీడీ ఇస్తున్నా, నువ్వు మాకే ఓటేయాలి, మాకే ఓటేయాలి. 47,000 ఓట్లు అవి. గొల్ల కురుమలకు 1,25,000 రూపాయలు చొప్పున గొర్రెల స్కీమ్కి ఇచ్చి కొమురల్లి మల్లన్న దగ్గర కంకణాలు పసుపు పట్టుకొచ్చి వాళ్ళకు ప్రమాణం చేయించిండు. వాళ్ళ ఓట్లు 35,000. మద్యం తాగిపించిండు. చిన్న చిన్న మీసాలని పోరగాళ్ళకు కూడా మద్యం అలవాటు చేసిండు అక్కడ. వాళ్ళు మద్యం అలవాటు చేసిపోతే మళ్ళీ ఆ తల్లి, ఆ తండ్రి, ఆ పోరగాళ్ళను మళ్ళీ ట్రాక్లో పెట్టడానికి మళ్ళీ 6 నెలలు కష్టపడరు. నేను మొన్న చెప్పొచ్చిన, పుక్కడికే వస్తుంది మద్యం, కానీ తాగుడుకు బానిస అయితే కుటుంబం కొల్లేరైతుందని చెప్పొచ్చిన. అక్కడ 6 నెలలు ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇవన్నీ లంగ పనులు చేసినా అక్కడ గెలిపించింది ఈటలనే, ఈటల బిడ్డను గెలిపించింది.